అనకాపల్లి జిల్లా రైతు ఉద్యమ నాయకుడు అప్పలరాజుపై పీడీ యాక్ట్ పెట్టడాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. దేశ భద్రతకు ముప్పు వచ్చేటప్పుడు, ప్రజా ప్రయోజనాలకు భంగం కలిగినప్పుడు స్మగ్లర్లపైన, ల్యాండ్ గ్రాబర్లపైన పెట్టేటటువంటి పీడీ యాక్ట్ని ఒక రైతు ఉద్యమ నాయకుని పైన పెట్టడాన్ని ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో పేదల కోసం, కష్టజీవుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి రైతు, వ్యవసాయ కార్మిక నాయకులకి అండగా ఉండి ప్రజల పక్షాన పోరాడంటే వాళ్ళకి ప్రభుత్వాల రక్షణ కల్పించాల్సింది పోయి కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తూ వాళ్ళకు అడుగులు మడుగులొత్తి వాళ్లకు భూములు ఇవ్వడానికి రైతుల పక్షాన పోరాడుతున్న నాయకులపైన ఇటువంటి చట్టాన్ని పెట్టడం అనేది, ప్రయోగించడం అనేది పిచ్చుకలపై బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టే. కానీ కూటమి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ అయింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కుప్పం నుండి శ్రీకాకుళం జిల్లా వరకు, కరేడు నుండి అదేవిధంగా విశాఖపట్నం జిల్లా వరకు 32, 33 కేంద్రాలలో రైతులు, పేదలు, వ్యవసాయ కార్మికులు తరతరాలుగా సాగు చేసుకున్నటువంటి భూముల్ని బలవంతంగా లాక్కోవద్దండి, వాళ్ళ కడుపులు కొట్టొద్దండి, వాళ్ళపైన కుటుంబాన్ని రోడ్డును పడేయొద్దండి అని న్యాయమైన హక్కుల కోసం పోరాడితే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ అని పెట్టడం అనేది ఇది ఎంత సమంజసమో ప్రజలు ఆలోచించమని కోరుతున్నాం. ఈరోజు ఈ చట్టం ఆంధ్ర రాష్ట్రంలో ఈ కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా ఉద్యమ నాయకులపైన పెట్టడం అనేది చాలా దుర్మార్గమైంది. ఈ ప్రభుత్వం పెద్ద పెద్ద తప్పు చేసింది. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, భూముల్ని, మైనింగ్ని, ఇసుకని, రాయిని మొత్తం కొల్లగొట్టి కార్పొరేట్లకు ఉడిగం చేయాలంటే ఉద్యమకారులు, ప్రజా పోరాటాలు అడ్డం వస్తున్నాయి. కాబట్టి ఆ పోరాటాలని భయపెట్టడానికి, ఉద్యమకారుల్ని భయపెట్టడానికి ఇటువంటి చట్టాలు ప్రయోగించడం అనేది చాలా దుర్మార్గమైంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారికి ఒకటి గుర్తు చేస్తున్నాం. మీరు బీజేపీ ఉచ్చులో పడి కమ్యూనిస్టులని, కార్మిక ఉద్యమ నాయకుల్ని, రైతు కార్మిక నాయకుల మీద ఇట్లాంటి కేసులు పెడితే ఉద్యమాలు ఆగుతామనుకుంటున్నారేమో. ఈ ఉద్యమానికి నాందివి, ఈ ఉద్యమానికి ఊపు వచ్చేవి. ఈ యొక్క పోరాట స్ఫూర్తితో రాష్ట్రంలో ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడతారు. ఆంధ్ర రాష్ట్రానికి గొప్ప చరిత్ర ఉంది. స్వాతంత్ర పోరాటంలో ఇక్కడి నుంచే బ్రిటిష్ వాన్ని, తెల్లవాన్ని పారదోలినటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, మీ బాబు జాగిరి కాదు ఇది. మీరు ఇటువంటి చట్టం పెట్టడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం. అదేవిధంగా నిన్న ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ఇనుమూరులో గిరిజనులు 3 తరాలుగా సాగు చేసుకుంటుంటే ఆ భూముల్ని గిరిజనేతర భూస్వాములు కట్టబెట్టడానికి రెవెన్యూని, పోలీసుల్ని, ఎంఆర్ఓని, గూండాలను పంపించి గిరిజనుల మీద దాడి చేసి 7 ఎకరాల పంట నాశనం చేసి ఆ గిరిజనుల మీదే ఇలాంటి పీడీ యాక్ట్ పెట్టాలని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఏం చేయదలుచుకున్నారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు, దళితులు, బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుల మీద ఇటువంటి కేసులు పెడతారా? మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రంలో అనేక మంది మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఇసుక మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, అదేవిధంగా మద్యం మాఫియాలు మీ కళ్ళ ముందే ఉన్నారు. వాళ్ళ మీద ఒక కేసు అన్న పెట్టారా? వాళ్ళ మీద ఒక్కరినైనా జైలుకు పంపించారా? ఇది చాలా దుర్మార్గమైంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రత్యామ్నాయంగా ఈ బీజేపీ యొక్క మతోన్మాదాన్ని ఎదుర్కోవడానికి ఒక కమ్యూనిస్టులు, రైతు ఉద్యమ నాయకులు, మార్క్సిస్ట్ పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి వీళ్ళని అణిచేస్తే మొత్తం దేశంలో నియంతృత్వం తెచ్చుకోవచ్చు, ఈ దేశం మా చేతిలోకి తెచ్చుకోవచ్చు అని కలలు కంటున్నారు. మీ కలలు కలలు అవుతాయి. అందుకోసమే కబడ్దార్, మీరు పీడీ యాక్ట్ వెంటనే ఉపసంహరించకపోతే రేపు జనవరి 5వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలని, మేధావుల్ని అందరినీ కూడగట్టి మీ కూటమి ప్రభుత్వం సంగతి తేల్సాం. వెంటనే అప్పలరాజు గారి మీద పెట్టినటువంటి పీడీ యాక్ట్ ఉపసంహరించుకొని బేషరతుగా షరతు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మీ ప్రభుత్వం యొక్క దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజల్ని కూడగట్టుకునే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
చాలు. అయిపోయింది.